Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి Group 1 ఉద్యోగార్థుల వయోపరిమితి 46 ఏళ్లకు పెంపు, త్వరలో నోటిఫికేషన్ ప్రకటిస్తామంటూ సీఎం ప్రకటించినట్లుగా ఇచ్చారు. సో ఇక్కడైతే మనకి త్వరలో నోటిఫికేషన్ ప్రకటిస్తాం, 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ, ఉపకులపతుల పదవుల భర్తీకి చర్యలు, అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన అంటూ ఇచ్చారనమాట. ఉద్యోగార్థులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీపి వార్త అందించారు. ప్రశ్నపత్రాల లీకేజీతో వాయిదా పడి రద్దయిన Group 1 పరీక్షకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు వయోపరిమితిని 46 ఏళ్లకు పెంచుతున్నట్లు రేవంత్ రెడ్డి గారు శుక్రవారం శాసనసభ వేదికగా ప్రకటించారు. వయోపరిమితిని 46 ఏళ్లకు పెంచినటువంటి ఉత్తర్వులు వెలువడిన వెంటనే Group 1 నోటిఫికేషన్ జారీ చేస్తామని ఆయన చెప్పారు. బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి సంబంధించిన చర్చకు సీఎం రేవంత్ సమాధానమిచ్చారు. కొన్ని నిబంధనల వల్ల తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన కొంత ఆలస్యమైందని అన్నారు. మరో 15 రోజుల్లో 15,000కు పైగా ఉన్న పోలీస్ కానిస్టేబుల్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తామని కూడా ప్రకటించారు. ఎన్నికల ప్రణాళికలో అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో తామిచ్చిన 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేసి తీరుతామని, ఇందులో ఎటువంటి అనుమానాలకు తావులేదని రేవంత్ మరోసారి స్పష్టం చేశారు. ఏడాది తిరగకుండానే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఆయన చెప్పారు. ఈ ఏడాది మే రెండో వారంలో ఖాళీ అవుతున్న విశ్వవిద్యాలయాల ఉపకులపతుల పదవుల భర్తీకి ఇప్పటికే కసరత్తు ప్రారంభించామని, ఈ పదవుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తులను ఆహ్వానించామని, అన్వేషణ కమిటీల నియామకానికి చర్యలు చేపట్టామని సీఎం తెలిపారు. ఉపకులపతుల పదవీ కాలం పూర్తయ్యాక అప్పుడు కొత్త వారి ఎంపికకు ఇదివరకటి ప్రభుత్వాలు చర్యలు చేపట్టేవని, అయితే తమ ప్రభుత్వం ఆ విధి విధానానికి స్వస్తి పలికి ఉపకులపతుల పదవీ కాలం ముగిసిన రోజే కొత్తవారు బాధ్యతలు స్వీకరించేలా ప్రణాళికలు రూపొందించామన్నారు. తాము తీసుకుంటున్న ఈ చర్యలను విశ్వవిద్యాలయాల నిధుల సంఘం సైతం ప్రశంసించిందని రేవంత్ గుర్తు చేశారు అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకైతే Group 1 పరీక్షకు దరఖాస్తు చేసే అభ్యర్థుల వయోపరిమితిని 44 సంవత్సరాల నుండి 46 ఏళ్లకు పెంచుతూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంతో దాదాపు 1,00,000 మందికి లబ్ధి చేకూరుతుందని అంచనా వేస్తున్నారు. ప్రశ్నపత్రాల లీకేజీ, నిర్వహణ లోపంతో ఇప్పటికే 2 సార్లు రద్దయిన Group 1 పరీక్షను కాంగ్రెస్ ప్రభుత్వం పకడ్బందీగా నిర్వహించాలని భావిస్తోంది. గతంలో జారీ చేసినటువంటి 503 Group 1 పోస్టుల నోటిఫికేషన్కు మరో 60 పోస్టులను కలిపి నోటిఫికేషన్ ఇచ్చేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రంగం సిద్ధం చేసింది. ఇప్పటిదాకా అభ్యర్థుల వయోపరిమితి జనరల్ కేటగిరీ వారికి 44 ఏళ్ళు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు 49 ఏళ్లుగా ఉన్న సంగతి తెలిసిందే. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో 46 + 5 అంటే 51 ఏళ్లు ఉండనుంది. Group 1 పరీక్షకు గత రెండేళ్లుగా అభ్యర్థులు సిద్ధమవుతూ ఉండటం, ప్రశ్నపత్రాల లీకేజీ కారణంగా రెండుసార్లు రద్దయిన పరీక్షను అభ్యర్థులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా తాజాగా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి నిశ్చయించారు. అందులో భాగంగా వయోపరిమితిని రెండేళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ తాజా నిర్ణయంతో 1,00,000 మందికి ప్రయోజనం చేకూరడం అటుంచితే పోటీ విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుందని విద్యావేత్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో Group 1 పరీక్షకు దాదాపు 3 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా ఈ దఫా ఈ సంఖ్య అనేది 4 లక్షలకు చేరవచ్చని అభ్యర్థులు అంచనా వేస్తున్నారు. Group 1లో మొత్తం 563 పోస్టులకు టీఎస్పీఎస్సీ త్వరలోనే నోటిఫికేషన్ ఇవ్వనుంది. 4 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఒక్కో పోస్టుకు దాదాపు 140 మంది పోటీ పడే అవకాశం ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల్లో వయోపరిమితి పెంచడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంది ఈ దఫా Group 1కు దరఖాస్తు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయని టీఎస్పీఎస్సీ వర్గాలు చెబుతున్నాయి అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట.